శ్రీ పద్మావతి పద్మశాలి ఏక్తా ప్యానల్ కార్యాలయం ఉద్ఘాటన. అఖిల పద్మశాలి సమాజం భీవండి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కాలం పరిమితికి ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా శ్రీ పద్మావతి పద్మశాలి ఏక్తా ప్యానల్ ద్వారా ఎల్ఏ సాగరు, మురళిమచ్చ, సింగం పంతులు, బాలే శ్రీనివాస్ గారు నామినేషను పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున వేశారు. తదుపరి పద్మనగర్లో గల వారి ఎన్నికల ముఖ్య కార్యాలయం అదే రోజున ఉద్ఘాటన చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా పలువురు పద్మశాలి బాంధవులు హాజరయ్యారు. పద చూస్తామండి ఈ కార్యక్రమాల విశేషాలు.
మార్కండేయ, ఈరోజు మాది ప్యానల్ పద్మావతి అమ్మవారి శ్రీ పద్మావతి అమ్మవారి ప్యానల్ తోటి మేము ఈరోజు ఇక్కడ మా నూతన కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈరోజు అందరి ఆశీర్వాదంతో భీవండి పద్మశాలి ప్రజలు మా మీద మంచి ఆశీర్వాదం ఇచ్చి మమ్మల్ని మంచి మెజారిటీతోటి గెలిపించాలని వాళ్లకు మా నలుగురు తరపున, మా ప్యానల్ తరపున ప్రార్థిస్తూ ముంగట మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రజలను కోరుకుంటూ ఇంతటితో నేను ముగిస్తాను.
రాజు గారు మీ మీద ఆరోపణ పెడుతుండు, అన్ని గర్భం మీరే వేయించారంట, మీ మీద ఆరోపణ పెడుతుండు, ఏమంటుంది సార్?
దాని గురించి నాకు ఇంకా తెలియదు. ఇప్పుడు అది అన్నీ ఇప్పుడు నేను అది ఏం ఆరోపణ పెట్టిన దానికి విన్న తర్వాత నేను దానికి సమాధానం ఎలా ఇవ్వాలి, దేని గురించి ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి అన్నది నేను అది విన్న తర్వాత మీకు నేను
ప్రజలు మీకు ఎందుకు కొట్టారు సార్?
ప్రజలు ఎందుకు వేయాలంటే మేము నిస్వార్థంగా సేవ చేసినాం. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు ఈ మూడేళ్ల కార్యపరి పరిమితి లోపల ఏం జరిగినా అన్నీ ప్రజలకు గుర్తే. ఖర్చులు ఎక్కువ జరిగినా కానీ పనులు అయితే సమాజం అభివృద్ధి దగ్గర పనులు మాత్రం ఒక్క పైసా మందం కూడా పని జరగలేదు. విపరీతంగా ఖర్చులు అయితే జరిగినాయి, అది ప్రజలు మూడేళ్లలో గమనించారు. और ఇంకొకటి ఏదైతే ఇప్పుడు మన ఈ ఏదైతే కార్యకాల లోపల ఇప్పుడు అయిపోయేటప్పుడు హడావిడిగా ఏదైతే చేసిర్రు, ఇది ఈ ఎలక్షన్ అనేది టైం తీసుకొని ఇంత తొందరగా చేసుడు ఇది ప్రజలకు అందరికీ ఏర్పడ్డది. ఎందు గురించి చేసిర్రు అన్నది. వారు మూడేళ్ళది ఒక పని ఐదేళ్ళు అంటారు, మూడు పదవులు నాలుగు పదవులు అంటారు. అంటే ఇది ఎవరిది? మన మన మన్మానితో చేసిర్రు. దానికి ఒక జేఏసీ అని మనం ఈ మనం పద్మశాలి ఒకరికొకటి ఇదేటో పోతుంది సమాజం అని దానికి మనం ఒక జేఏసీ అని ఒక కమిటీ మనం నిర్ణయించి అందులో మంచి మనం నిర్ణయాల గురించి మనం పద్మశాలిలే, వాళ్ళు పద్మశాలిలే, మనం అందరం బండి పద్మశాలి వాసులమే. కానీ ఏదైతే తప్పు జరుగుతుందని మేము దానికి కొట్లాడి పోరాడి వాళ్ళతోటి, అంటే ఒక సమాజం గురించి మేము కొట్లాడినాం, ఇది కాయిదా పర్వాలేదు లేదు అని కొట్లాడి మేము దానికి రెండు మూడు పదవులు మన బిఎడ్ ప్రజలకు జరగని నా జరగనటువంటి పనులు మేము ఈ జేఏసీ తరఫున మేము కొన్ని పనులు చేసి పెట్టినాం. ఈ మధ్యలో ప్రజలకు అందరికీ తెలిసిన విషయం.
కార్యాలయం ఓపెనింగ్ అయింది, ఎలా ఏమంటున్నారు?
మొదలు మన భీవండిలో ఉన్న పద్మశాలి బాంధవులందరికీ మా పద్మావతి దేవి గ్రూప్తో నేను అందరికీ నమస్కారాలు అర్పించుకుంటున్నాను. ఈరోజు పద్మనగర్లో వివేకానంద స్కూల్ ఎదురుగా రవీంద్రనాథ్ ఠాగూర్ స్కూల్లో మా ఎలక్షన్ కార్యాలయం స్టార్ట్ చేసినాము. ఈ శుభ సందర్భాన భీవండిలో ఉన్న ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, మీరందరూ పద్మశాలి గురించి పనిచేసే వాళ్ళు బాగా మంది ఉన్నారు, అందరూ మనసుతోనే ఉన్నారు. ఇటువంటి వ్యక్తులను మా ఫైనల్కు సపోర్ట్ ఇచ్చి ఎందు ముందు ఏదైతే జరగబోయే మన సమాజ డెవలప్మెంట్ గురించి ప్రతి ఒక్కరు సహకరించి ముందరికి నడవాలని కోరుతున్నాము. ఇప్పుడు నేను ఒక యువకునిలాగా వచ్చిన మార్కెట్లోకి మా టీం సుతా అందరూ యువకులే, అందులో మంచి ఆలోచన ఉన్న వ్యక్తులు. ఏదైనా మనకు పైసలది కమ్మి లేదు, భగవంతుడు అన్ని బరబరిచ్చిండు, కానీ ఒక సమాజ సేవ మంచి రీతిలో జరగాలని కోరుతున్నాము. కానీ కొంతమంది అలా ఏంటిదో దురుద్దేశం తెలియదు, కానీ వాళ్ళు ప్రతి ఒక్కటి కొన్ని ఏళ్ల సంధి, ఇరవై ముప్పై ఏళ్ల సంధి అదే సమాజాన్ని పట్టుకొని మేమే చేస్తాం, మేమే ఉంటాం, మేమే చేస్తామంటే సమాజము డెవలప్ అవుతుంది. తోడం చేంజింగ్ కావాలి, తోడము కొత్త వాళ్లకు ఛాన్స్ ఇవ్వాలి, కొత్త సమాజంలో కొత్త పరివర్తన రావాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పద్మావతి గ్రూప్కు ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
జై మార్కండేయ. భీవండి పద్మశాలి కుల బాంధవులకు శ్రీ పద్మావతి ప్యానల్ ద్వారా మా యొక్క అభ్యర్థన ఏమిటంటే, మమ్మల్ని వాన కప్పలనొచ్చు, ఇతరత్ర ఏ పేరు పెట్టి పిలిచినా మాకేం అభ్యంతరం లేదు. మేము సమాజాన్ని డెవలప్ చేయాలనే సదుద్దేశంతో కుల బాంధవులందరికీ సమాజం అంటే ఏందనేది తెలవాలి అని, ప్రతి వ్యక్తికి సమాజంలో హక్కు ఉన్నదని నిరూపించడానికి కంకణం కట్టుకొని మేము ఒక ప్యానల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ panel Padmashali joint action committee ద్వారా అందరి అనుమతితోటి మా నలుగురిని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు ఎంత ఉత్సాహంగా మమ్మల్ని ఎన్నుకున్నారో అంతకంటే వంద రెట్టింపు ఉత్సాహంతో సమాజం యొక్క అభివృద్ధి గురించి మేము పాటుపడతామని మీకు అభయం ఇస్తున్నాము. నేను సమాజ సేవ చేయడానికి రావడానికి కారణం పంతులకి ఏం అవసరం అని కూడా కొందరు నా మీద కూడా అపోహలు చేస్తున్నారు, ఏదో రాజకీయ పరంగానే అది ఇది అని. నాకు అదేమి ఉద్దేశం లేదు. రాజకీయం రాజకీయమే, సమాజ సేవ సమాజ సేవే. నేను ఇదివరకు కామత్ గారు వినాయక నగర్ భాగంలో సమాజంలో సంఘ సేవ చేసినాను, సమాజ సేవ అందులో చాలా మంచిగా చేసిన, అది ప్రజలకు ఎరికే అక్కడ ప్రజలకు. ఇప్పుడు భీమండి లోపల కూడా అందరికీ నా యొక్క సేవ చేయాలనే అసలు ఉద్దేశంతో ఈ ప్యానల్లో చేరి మీ అందరి సహకారం కోరుతున్నాను. మీరందరూ మా మీ యొక్క అమూల్యమైన ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని ప్రతి వ్యక్తిని ప్రార్థిస్తూ నమస్కరించు.
ప్రతి ఒక్కరి భీమండిలో పద్మశాలి బాంధవులందరికీ పేరు పేరున మా మహిళలందరి తరపున ఈ శ్రీ పద్మావతి గ్రూప్ తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్య విషయం ఏంటంటే, ఒక మహిళలుగా గుర్తించి ఇన్ని సంవత్సరాల నుండి తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల నుండి సమాజంతో సంబంధం పెట్టుకొని, కానీ ఇప్పటి వరకు మమ్మల్ని మహిళలుగా గుర్తించి ఎప్పుడు కూడా దేని కూడా ఏ కార్యక్రమాన్ని కూడా ముందరకు పెట్టడం జరగలేదు. కాకపోతే ఎలక్షన్ టైం వచ్చిందని అంటే మీకు మహిళలకు మహిళలు అగాడి చేస్తాము, మీకు మహిళలకు అన్ని సువిధలు కల్పిస్తాము, ప్రతి ఒక్క విషయంలో చెప్పడం జరిగింది, కానీ చేతలు మాత్రం కాలేదు. కానీ ఈరోజు మమ్మల్ని మమ్మల్ని గుర్తించి వాళ్ళు మీరు మేము నామినేషన్ వేయబడుతుంది. మీరు మహిళలుగా, మా అక్కలుగా, మా ఇంటి ఆడపడుచులుగా మీరు రావాలని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మేము అన్నలుగా మేము భావించి ఈరోజు సపోర్ట్ ఇవ్వడానికి రావడం జరిగింది. చాలా మందికి ప్రజలకు తెలియదు సమాజం అంటే ఏం జరుగుతుంది ఏంటనేది తెలియదు. చాలా మంది మహిళలే కూడా చాలా కేసులు రావడం కూడా జరిగినాయి. కానీ మన సమాజంలో మహిళలు వచ్చేసరికి మహిళలతోని అన్ని మగవాళ్ళతో షేర్ చేసుకోలేకపోతారు. కానీ ఆ రోజు కూడా నేను అడగడం జరిగింది, ఒక మహిళా అగాడి తయారు చేయండి, మహిళా కేసులు వచ్చేసరికి మమ్మల్ని పిలవడం కూడా జరుగుతుంది. కాకపోతే ప్రతి ఒక్కదానికైతే మేము వెళ్ళలేము కదా, ఎవరితో ఎట్లా షేర్ చేసుకోవాలనేది మహిళలతో షేర్ చేసుకోవాలంటే ఒక మహిళా అగాడి ఉంటే మహిళ మహిళతోనే చెప్పుకోగలుగుతా తన బాధ. అది విషయం గుర్తించి పది సంవత్సరాల నుండి కూడా మిమ్మల్ని అగాడి తయారు చేస్తామని చెప్పి ఎలక్షన్ టైంలో మహిళలు అవసరం ఉంటే ఫోన్ చేయడము, రమ్మనడము, ప్రోగ్రామ్ ప్రతి ప్రోగ్రాంలో ఎట్లా ఉన్నదనంటే ఎలక్షన్స్ అయిపోయినాయా మహిళలను మర్చిపోవడం. ఇది మర్చిపోండి, ఇది మన సమాజము, ఇది మన కుటుంబము, ఇది మన బాంధవుల లాగా కలిసి ఉండాలని ప్రతి ఒక్క సమాజ బాంధవునికి, పద్మశాలి సమాజ బాంధవులకు అందరికీ నా తరపున మీ తోటి చెల్ల అనుకోండి, తోటి అక్క అనుకోండి, ఇంటి ఆడపడుచు అనుకోండి, అందరం ఐక్యమైత్యంతో అందరం కలిసి పనిచేయాలని నా కోరికతోని నేను ముందట స్టెప్ వేయడం జరిగింది.
పద్మావతి ప్యానల్కు ఓటేయమంటారా మహిళలకు ఏమంటున్నారు మొత్తం?
నేను ఒకటే చెప్తున్నా, నేను పద్మావతికి ప్యానల్కి వేయాలి దానికని ఎవరైతే సరైన వ్యక్తి ఉన్నాడో మనం ఎంచుకొని మనం గుర్తించుకొని మనం చేయాలనేది మన పద్మశాలి బాంధవులందరికీ తీసుకున్న నిర్ణయం మూడు సంవత్సరాలు కట్టుబడి ఉంటుంది. ఇక ముందు ఫస్ట్ ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతుంది, మనం కూడా కొత్త వ్యక్తులకు ఇచ్చి ఒకసారి ఇచ్చి చూస్తే బాగుంటుందని నా ఆలోచన. ప్రతి ఒక్కరికి, మన అన్నలకు, తమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికి చెప్తున్నా, సరైన వ్యక్తిని ఎన్నుకుంటే సరైన మార్గం దొరుకుతుందని, ఈ సమాజం అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుందని నా ఆలోచన, నా విన్నపం కూడా. ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఇప్పుడే విషయం మనకు ఈ ఏడు రోజుల టైంలో మీరు తెలుసుకోవాల్సింది, ఎవరు ఎన్ని చెప్పినా మనం ఎవరిని ఎన్నుకోవాలనేది మన ఆలోచన. మనల్ని అయితే కొట్టారు తిట్టారు, మన ఆలోచనతో మనం ఎంచుకోవాలి. ఎంచుకుంటే ఈ త్రీ మూడు సంవత్సరాలలో ఏం పనులు జరుగుతాయి అనేది వాళ్ళకు కూడా అర్థం.